ఏంది మమ్మీ ఏడుస్తున్నావు? ఏడుచుకుంటే ఎందుకు కట్ చేస్తున్నావు?
ఏయ్ ఆనియన్స్, ఇప్పుడు దోశకి ఆలు పొట్టు. ఇది ఆనియన్స్ మరి అన్నీ కొయ్యాలంటే ఇదవుతుంది కదా. ఇదిగోండి ఆలుగడ్డలు ఉడకబెట్టిన, పొట్టు తీసిన, ఇంకా ఈ ఉల్లిపాయలు కోస్తే అయిపోతుంది. నేనైతే దీంతో కట్ చేస్తా, ఈజీగా అయిపోతుంది అనమాట. కానీ కళ్ళల్లో నుంచి నీళ్ళు అయితే బాగా వస్తాయి, అద్దాలు పెట్టుకున్నా కూడా వస్తుంది నీళ్ళు. ఏ చాలరా, ఏ రైటా? ఏంది ఏమో అన్నం ఏంటిది చేదు వీడియో చేస్తే
అంటే నువ్వు రోజు వీడియో చేయమని చెప్తున్నాను. రోజు వీడియో చేస్తే రోజు ఒక వెరైటీ వస్తుంది. చూడు ఇప్పుడు నైట్ టైం కూడా dosa, లేకపోతే
నేను నైట్ టైం ఎప్పుడు dosa చేయలేనా
dosa చేస్తావు కానీ ఇప్పుడు అన్నం తినమంటావు. ఇప్పుడు వీడియో చేస్తే చూడు ఎంత నీట్గా ఎంత ఎంజాయింగ్గా చేస్తున్నావు.
అంటే అసలు ఎప్పుడు ఇట్లా ఉండదా, నీట్గా ఉండదా ఇట్లా?
నీట్గా అంటే హ్యాపీగా, లేకపోతే నేను చెయ్య, నా చేతులు గుంజుతాయి
అంటానా అసలు నేను అట్లా?
అంట.
ఎలా? హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. చూసారు కదండి మా పిల్లలు ఎలా ఆట పట్టిస్తున్నారో ఒకరి తర్వాత ఒకరు వచ్చేసి. మామూలుగా అయితే మనము వంట చేసేటప్పుడు ఒకదాని తర్వాత ఒకటి, ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వెంటనే స్టవ్ పైన వేసేసి, అలాగే ఫటాఫట్ ఆనియన్ కట్ చేసి అలాగే స్టవ్ పైన వేస్తూ చేస్తాం కదా. ఇంకా నేనైతే మీకు వీడియో చూపించడం కోసం అని అన్నీ ఇలాగా సర్దుకుంటూ ఉంటాను కదా. అందుకని మా పిల్లలు చాలా రోజులైంది కదా మమ్మీ నువ్వు ఇలాగా వీడియోలు చేసి అని అంటున్నారనమాట. ఇంకా అందులోనూ రీల్స్ చూసుకుంటూ నువ్వు చేతులు గుంజుతాయి నేను చెయ్యను అని అదొక డైలాగ్ ఉంటుందండి, అది ఊరికే వాడుతూ ఉంటారనమాట మా పిల్లలు. ఇంకా అటుగాక ఈ మధ్య హెల్త్ సరిగ్గా ఉండక నైట్ టైం టిఫిన్స్ చాలా తగ్గించేశానండి. లేకపోతే ఇంతకుముందు కంపల్సరీగా సాటర్డే, ట్యూస్డే డే ఆల్టర్నేట్ డేస్లో నైట్ టైము టిఫిన్సే ఎక్కువగా చేసేదాన్ని అనమాట. ఇంకా సరే కొద్దిగా ఇవాళ అయితే దోశలు చేద్దాము, చాలా రోజులైంది నైట్ టైం దోశలు చేయక. ఇడ్లీ, dosa, ఉప్మా ఏదైనా నైట్ టైము ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడతారండి. అందుకోసమనైతే నేను ఎక్కువ మటుకి నైట్ టైమే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అందులో ఈ మధ్యాహ్నం హెల్త్ సరిగా ఉండక చపాతీలు అన్నం తప్ప ఇంకా ఏవి వేరే టిఫిన్సే చేయట్లేను అనమాట. ఇంక అందుకనే సరే చాలా రోజులైంది పిల్లలకు చేసినట్టు ఉంటుంది, అలాగే చేసేది dosa బ్యాటర్ రేషియో కూడా మీ అందరికీ చూపించినట్టు ఉంటుంది అని నిన్నటి వీడియోలో అయితే అది షేర్ చేశాను మీకు అందరికీ కూడా. దానికి నేను ఇంకా దోశలకు ఆలు పొట్టు చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట ఆలు పొట్టు. పచ్చిమిర్చి కూడా మొత్తం ఆ వాటికి సరిపడా పచ్చిమిర్చిలే చీరి కట్ చేసి వేసుకోవాలి, ఎందుకంటే అందులో ఎర్రకారం వేస్తే బాగుండదు అనమాట. ఇంకా నేను జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి. ఇంక ఇందులో అయితే ఎర్రకారం ఏమీ అవసరం ఉండదన్నమాట. దానికి సరిపడా మీరు చూసి పచ్చిమిర్చి వేసుకోండి. ఇంకా సాల్ట్ కూడా ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం మళ్ళీ dosa బ్యాటర్లో కూడా సాల్ట్ వేస్తాం కదా, అది మర్చిపోకుండా వేసుకోవాలి. ఇంకా ఈ ఆనియన్ అంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి నేనైతే ఆలుగడ్డలను ఇట్లాగ మంచిగా మ్యాష్ చేసి ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఆలుగడ్డలు కొంచెం ఫస్టే ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం నైట్ డిన్నర్కి ఆలు పొట్టు చేయాలి అనుకున్నప్పుడు ఈవినింగ్ ఎప్పుడో ఉడకబెట్టి పక్కన పెడితే అది మొత్తం కంప్లీట్గా చల్లారితే బాగుంటుంది అనమాట. ఇంకా అంతే అండి, ఆలుగడ్డలు వేసేసుకొని కొద్దిగా ధనియాల పొడి వేసేసుకున్నామంటే ఆలు పొట్టు అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే కొంచెం పైనుండి ఇట్లాగా తురిమిన క్యారెట్ వేస్తాను అనమాట. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, హెల్త్ కూడా కదండి. అట్లాగే ఫైనల్ టచ్ నిమ్మకాయతో అనమాట. కొంచెం నిమ్మకాయ పిండేస్తే పుల్ల పుల్లగా దోశలకి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా అంతేకాకుండా కొత్తిమీర కూడా చాలా ఎక్కువగా వేయాలి. అసలు నేనైతే కొత్తిమీర లేకపోతే ఆలు పొట్టు చేయనే చేయనండి, ఎందుకంటే దీంట్లో కొత్తిమీర ఉంటేనే సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇంకా కొత్తిమీర అయితే వేసేసిన. మొత్తం వేసి ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఆలు పొట్టు అయితే రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి ఇంత సూపర్గా ఉంది. పొద్దున పూట ఎవరు బిజీల్లో వాళ్ళు, ఎవరు హడావిడిలో వాళ్ళు ఉంటారు కదండి. టిఫిన్స్ కూడా పిల్లలు అంతా ఇష్టంగా ఎంజాయ్ చెయ్యరు వాళ్ళు ఆ హడావిడిలో, స్కూల్కి వెళ్ళే హడావిడిలో, కాలేజీకి వెళ్ళే హడావిడిలో అనమాట. అందుకని నైట్ అందరూ కలిసి తింటారని నేనైతే ఎక్కువ మటుకు నైట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇదిగోండి dosa పిండి కూడా ఎంత బాగా పొంగిందో. పొద్దున రుబ్బుకుంటే సాయంత్రం వరకు మనకి ఇలా పొంగుతుంది. ఒకవేళ మనము తెల్లారి పొద్దున వేసుకోవాలి అనుకుంటే సాయంత్రమే రుబ్బుకోవాలన్నమాట. అయితే కొంచెం చిక్కదే పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఎక్కువగా ఉంటే వాటర్ పోయకముందే గుంత పొంగనాలకు దానికి కూడా కావాలి అనుకుంటే. ఇంకా నేనైతే మొత్తం దోశల కోసమే కాబట్టి డైరెక్ట్ అందులోనే వాటర్ సాల్ట్ వేసి కలిపేసి దోశలు అయితే వేస్తున్నాను అనమాట. మనము పిండి ఫస్ట్ రుబ్బిన తర్వాత ఫస్ట్ dosa ఇలాగ చిన్నగా వేసి కొంచెం దిష్టి తీసి పక్కకు పెడితే పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ కొంచెం హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా నేనైతే మొట్టమొదటిది అంటే పిండి రుబ్బిన తర్వాత వేసే ఫస్ట్ dosa అనమాట. ఇవాళ పిండి మిగిలిందని రేపు మళ్ళీ వేస్తే ఫస్ట్ dosa కాదు. ఇవాళ పిండి రుబ్బిన తర్వాత వేసే ఫస్ట్ dosa మాత్రం నేను అట్లాగా చిన్నగా dosa వేసి కొంచెం దిష్టిలాగా తీసి పక్కకు పెట్టేస్తాను అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి దోశలు అయితే స్టార్ట్ చేశాను. నైట్ అయితే దోశలు వేయడం చాలా ఈజీ అండి. అందరూ ఇంట్లోనే ఉంటారా, ఫటాఫట్ ఒకసారి పెంక పెట్టేసినామంటే దోశలు రెడీ అయిపోతూనే ఉంటాయి, తినేవాళ్ళు తింటూనే ఉంటారు. ఇంకా నేను స్టవ్ దగ్గరే నించుంటాను, వాళ్ళే వచ్చి వేయించుకుని వెళ్తూ ఉంటారనమాట.
పిల్లలైతే. ఇదిగోండి దోశకి బెస్ట్ కాంబినేషన్ ఆలు పొట్టు. ఎన్ని చట్నీలు ఉన్నా ఏ ఉన్నా కూడా ఆలు పొట్టు అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. దోశలు చూసారా ఎంత బాగా బ్రౌన్ కలర్లో వచ్చాయో. కొంచెం సన్నగా వేసుకున్నాం అనుకోండి పేపర్ దోశలాగా క్రిస్పీగా వస్తాయి. మనకు అలాగా వద్దు, కొద్దిగా మెత్తగా కావాలి, సాఫ్ట్గా రావాలి దోశలు అంటే కొంచెం లావుగా వేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇంకా అందుకోసమని ఈ రేషియో అయితే చాలా బాగుంటుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే దోశ పిండిని ఈ రేషియోలో ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, తర్వాత మీరే నాకు చెప్తారు. ఓకేనా అండి? ఇంకా నైట్ డిన్నర్ మాదైతే ఇవాళ dosa with aalupottu అన్నమాట. మరి మీరేం తిన్నారో నాకు తప్పకుండా కమెంట్ చేసేయండి. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి వీడియోస్తో, ఎక్కువ మటుకు డైలీ వ్లాగ్స్తోనే ఇప్పటి నుంచి మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఛానల్ని అయితే అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar.